విశాఖ పెందుర్తి ఈ నెల పన్నెండవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగబోయే యువత పూరు పోస్టర్ ఆవిష్కరణ చేసిన మాజీ ఎమ్మెల్యే అన్నం రెడ్డి అదీప్ రాజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి కన్నా రెండు అడుగులు ముందుకు వేస్తూ విద్యా దీవెన వసతి దీవెన అంటూ హాస్టల్లో చదువుకునేటువంటి పిల్లలకు కూడా అదనంగా లబ్ధి చేకూరేటువంటి విధంగా అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చిన సందర్భం మనం చూసాం ఇవాళ మనం చూసుకుంటే కేవలం విద్యా దీవెన వసతి దీవెన కోసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని వారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మరి కేటాయించడం జరిగింది ప్రజలకి ఆ విద్యార్థులకు అందజేయడం కూడా జరిగిందని కూడా మనం చూస్తున్నాం అది కూడా నేరు నేరుగా తల్లిదండ్రులకు తల్లి ఖాతాలోకి వేసి ఆ పిల్లలకి సక్రమైనటువంటి చదువు అందుతుందా లేదా అని చెక్ చేసుకొని యాజమాన్యులు కట్టేటువంటి విధంగా కూడా ఒక సంస్కరణ తీసుకొచ్చిన సందర్భం కూడా కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఎక్కడా కూడా విద్యార్థుల తాలూకా విషయాన్ని పక్కన పెట్టి పట్టించుకోకుండా గాలి వదిలేసిన పరిస్థితి ఇవాళ మరికొద్ది రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కాలేజీలకు వెళ్తే మీరు ఫీజు కట్టలేదు హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పేటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం వాళ్ళ విద్యార్థుల తాలూకా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది వాళ్ళు ఎటు చెప్పుకోలేని పరిస్థితి ఇవాళ మధ్యలో చదువులు ఆగిపోయేటువంటి పరిస్థితి ఇప్పటికే కొన్ని యాజమాన్యాలు తీసుకునేటువంటి చర్యలతో ఆ పనులు ఆపుకొని పొలం పనులు చదువులు ఆపుకొని పొలం పనులకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఆల్రెడీ వస్తున్నాయి తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఫీజులు బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే కాలేజీ యాజమాన్యాలకి చెల్లించాలి అనేటువంటిది వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు అందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది ఇవాళ విద్యార్థులతో పాటు కాలేజీ యాజమాన్యాలు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఎటు తేల్చుకునే పరిస్థితుల్లో ఉన్నాయి ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజులు బకాయిలు అన్నీ కూడా పూర్తిగా చెల్లించాలి అని చెప్పి మరి డిమాండ్ చేస్తూ అంతేకాకుండా వాళ్ళు మనం చూస్తే ప్రతి ఒక్క ఇంట్లోని కూడా చదువు అన్నటువంటి ముఖ్యం అందరూ చక్కగా చదువుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థకి ఎన్ని సంస్కారాలు తీసుకొచ్చారో మనందరం కూడా చూసాం అమ్మఒడి కానివ్వండి లేదంటే విద్యాదేవిని కాదు అమ్మఒడి దగ్గర నుంచి మనం చెప్పుకుంటూ పోవట గోరుముద్ద విద్యా కానుక ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇంగ్లీష్ మీడియం లాంటి కార్యక్రమాలు స్కూల్ పిల్లలు స్కూల్ చదువుకునేటువంటి పిల్లల దగ్గర కూడా ఆయన తీసుకురావడం జరిగింది కానీ ఈరోజు అవి ఏమీ కూడా లేవు తల్లికి వందనం అని చెప్పారు ఈ రోజుకి తల్లికి వందనం అంటే ఎక్కడా కూడా లేదు ఎక్కడా లేకపోయినా సరే ఇవాళ మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంత చక్కగా అబద్ధాలు ఆడగలరు అన్నది ఒక్కసారి అందరం కూడా గమనించాలి ఎందుకంటే మేము కూడా ఆశ్చర్యపోయాం ఇంకా ఇది మనకి రాలేదు కదా ఏ రకంగా ఇలా మాట్లాడగలుగుతున్నారు ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి కనీసం ఆలోచన కూడా లేకుండా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగా వాళ్ళు మీరు చూడండి ఏమంటారు ఆర్ గివింగ్ తల్లికి వందనం హౌ మెనీ చిల్డ్రన్ త్రీ చిల్డ్రన్ వీఆర్ గివింగ్ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ చిల్డ్రన్ అర్నింగ్ మనీ ఇన్కమ్ అని చెప్తున్నాను ఎక్కడైనా ఇచ్చారా ఏ ఒక్కరికైనా పదిహేను వేల రూపాయలు పడ్డాయా తల్లికి వందడం కింద లేదు కానీ వేరే రాష్ట్రాల్లో ఢిల్లీ లాంటి వేదికల్లో కూడా మనీ ప్రజలు ఏమనుకుంటారు మనం చేయలేని కూడా చేసేసామని చెప్పుకునేటువంటి పరిస్థితిలో ఇవాళ ఉన్నారు ఖచ్చితంగా వీటన్నిటికి కూడా విద్యార్థులకు సంబంధించి యువతకు సంబంధించినటువంటి ప్రతి సమస్య మీద కూడా పోరాటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం మేము అందరం కూడా వాళ్ళకి అండగా ఉన్నామని తెలియజేసుకుంటాం అంతేకాకుండా మరి ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులు మా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది మేము మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఉద్యోగాలు కల్పించలేని ఎడల మూడు వేల రూపాయలు నిరుద్యోగ ఇస్తాం ప్రతి నెల అని చెప్పడం జరిగింది మరి గత సంవత్సరం బడ్జెట్లో ఎక్కడా నిరుద్యోగృత్ అన్నది లేదు మరి ఈ బడ్జెట్లోనైనా కేటాయిస్తారంటే కనీసం ఒక్క రూపాయి కూడా ఈ ఈ బడ్జెట్లో కూడా ఏ ఒక్క విద్యార్థికి కూడా ఏ ఒక్క నిరుద్యోగి కూడా నిరుద్యోగ సంబంధించి ఒక్క రూపాయి కేటాయింపులు లేవు వాళ్ళు ఎలా చూసుకుంటే ఈ రెండు రెండు సంవత్సరాల్లోనే ఒక్కొక్క నిరుద్యోగికి కూడా డెబ్బై రెండు వేల చొప్పున ఈ ప్రభుత్వం చెల్లించాల్సింది